సికింద్రాబాద్లోని ప్రతిష్టాత్మక ఉజ్జయిని మహంకాళి బోనాల జాతరను పురస్కరించుకుని దేవాలయ ఆవరణలోని నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరుమాళ్ వివిధ శాఖల అధికారులతో ఏర్పాట్లపైన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ జాతర విజయవంతం కోసం భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వంలోని అన్ని శాఖల అధికారులు ఏర్పాట్లపై నిమగ్నమై ఉన్నారని తెలిపారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే చెప్పాలని కోరినట్లుగా పేర్కొన్నారు. జూలై 21న జాతర, జూలై 22న రంగం భవిష్యవాణి అంబరి ఊరేగింపు ఉంటుందని, దానికి తగ్గట్టుగా సీసీ కెమెరాలను కూడా భారీగా పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేయనున్నట్లుగా వెల్లడించారు.
ఆన్ గ్రౌండ్ సజెషన్స్ కూడా మనం స్వీకరిస్తూ ముందుకు పోవాలని చెప్పాలనుకుంటున్నాం. ముఖ్యంగా sanitation is very very smallest thing in Hyderabad regarding sanitation. Last time మీరు సర్వే చేస్తున్నారు, you all know that. Sanitation అనేది చాలా చాలా important. Garbage collection is very very important. Prestigious Bandobast in Hyderabad city. So it's my fortune that I am part of Bandobast this time here in Mahankali Temple. So with this actually all the line department request the EO Garu to present the brief overview of the temple, its activities, and then what we need to do. Last year జరిగిన బందోబస్తు సంబంధించినటువంటి వివరాలు యాక్చువల్ మా దగ్గర ఉన్నాయి, కానీ we want hear you first. అవన్నీ తెలుసుకుని అనేది ఒకసారి మనం ఇప్పుడే అనుకుంటే I think this meetings will go another 2-3 meetings కూడా ఇంకా ఫ్యూచర్లో జరిగే అవకాశాలు ఉంటాయి. బట్ కర్సరీగా మనం ఈరోజు ఫస్ట్ ఒక అండర్స్టాండింగ్కి వస్తే then మనం చేయాల్సిన బాధ్యతలన్నీ we are doing a month ahead almost 7th.
అందరికీ నమస్కారం.
సో కస్టమర్ దగ్గర ఒక అంబులెన్స్ కూడా పెట్టాం. కాంటింజెంట్ హాస్పిటల్స్ గా ఇక్కడ కిమ్స్ అండ్ యశోద సికింద్రాబాద్ ఉంది. ఎన్ని ఇష్యూస్ ఏమైనా జరిగినా కూడా ఇమీడియట్ గా టేకప్ చేయడానికి యశోద అండ్ కిమ్స్ హాస్పిటల్ రెండు కాంటింజెంట్ హాస్పిటల్ ఉన్నాయి. అండ్ ఇది యూనిటీ ఉన్నాము. ప్రతిసారి మాకు ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ అనేది అరేంజ్మెంట్ చేస్తూ ఉంటుంది. అండ్ పోలీస్ స్టేషన్లో కూడా బాగా ఉంటుంది, స్పేస్ ఉంది, అక్కడ పక్కనే మనం అంబులెన్స్ పెట్టుకుంటాం. సో ఇంతవరకు అయితే మేజర్గా ఇప్పుడు ఇంతవరకు ఎప్పుడు జరగలేదు మేడం.
ఆ పండుగ రోజు, ఫెస్టివల్ రోజు ముందు రోజే మనం ఆఫ్టర్నూన్ నుంచి పెడతాము. పండుగ రోజు మొత్తం ఉంటుంది. ఆ తర్వాత రోజు రంగం అంతా అయ్యేసరికి కూడా క్యాంప్స్ అనేవి ఉంటాయి 3 డేస్.
కంపోనెంట్ ఏముంటుంది ఇక్కడ ఈచ్ మెడికల్ క్యాంప్లో?
ఈచ్ మెడికల్ క్యాంప్లో మనకు మెడిసిన్స్ ఉంటాయి, ఐవీ ఫ్లూయిడ్స్ ఉంటాయి, ఎమర్జెన్సీ డీల్ చేయడానికి అన్నీ ఉంటాయి. So anything happens, doctors, nurses ప్రతి ఒక్క చోట ఇద్దరు ఇద్దరు డాక్టర్స్ షిఫ్ట్ వైజ్ ఉంటారు. మార్నింగ్, ఈవినింగ్ అండ్ నైట్ కూడా ఉంటారు. ఆ పండుగ రోజు మాత్రం. ఆ తర్వాత రోజు మధ్యాహ్నం వరకు ఉంటుంది.
ఈరోజు North Zone and particularly Mahankali police station పరిధిలో ఉన్న ఉజ్జయిని మహాకాళి టెంపుల్ రిలేటెడ్ బోనాల కోసమని ఒకటి కోఆర్డినేషన్ మీటింగ్ అరేంజ్ చేస్తాం. దీంట్లో అన్ని departments which will be associated with this event, like electricity, R&B, GHMC, sanitation, water works, along with EO of the temple and other police staff, వీళ్ళందరితో ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేస్తాం. So the aim of this meeting was to understand, one month తర్వాత మాకు బోనాలు here at this temple scheduled ఉన్నాయి. సో దానికోసమని అవసరం ఉన్న అన్ని అరేంజ్మెంట్స్, అరేంజ్మెంట్స్ ప్రోగ్రెస్ ఎట్లా ఉంది, ఇంకా ఫర్దర్ ఎట్లాంటి ఇష్యూస్ మేము హ్యాండిల్ చేయాలా, దానికోసం ఒక అండర్స్టాండింగ్ కోసమని, ఒక కోఆర్డినేషన్ కోసమని ఈ మీటింగ్ పెట్టాము. సో ఈ మీటింగ్ పెట్టిన తర్వాత మా కంక్లూజన్ ఏంటంటే, ఆల్ డిపార్ట్మెంట్స్ are ప్రిపరేషన్లో ఆల్రెడీ ఉన్నారు. చాలా మటుకి they have already started and nearing completion as well. So going forward ఈ అంతా all these works will be further coordinated and with the aim of ensuring that this event at Mahankali temple goes off peacefully and ప్రజలు will be coming here, all the public which will be coming here ఈ ఈవెంట్ని అటెండ్ అయ్యడానికి and to take blessings of Mata here, వాళ్ళందరూ హ్యాపీగా విత్ పీస్ఫుల్లీ అండ్ వాళ్ళ this devotion successful అవ్వాలని, that is our aim. Thank you.